మొన్న ముప్పై ఒకటి తేదీ జరిగిన మున్సిపల్ సమావేశము చట్టబద్ధత నేను చెప్తాండావు ముక్తార్ గారు, చట్టబద్ధత కాదనేది నేను చెప్తున్నాం. నీకు తెలియజేసే దానికంటే కూడా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియజేయడం అనేది ఎంతో అవసరం కాబట్టి ఈరోజు రికార్డు పరంగానే తీసుకొని వస్తున్నా. ఫస్ట్ మా చైర్మన్ అమ్మ కమిషనర్కి పెట్టింది వాట్సాప్ వాట్సాప్ పెట్టింది. దాని తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు పెట్టింది మా చైర్మన్ అమ్మగారు. సాధారణ సమావేశం వాయిదా మున్సిపల్ కమిషనర్ గారికి నోటు. సాధారణ సమావేశం వాయిదా గౌరవ సభ్యులకు తెలియజేయడమేమనగా ఇంత నియమ నిబంధనలతో మేము పంపిస్తే మీరు మేము చేసిన దానికి చట్టబద్ధత కాదు, అధికార దుర్వినియోగము, దౌర్జన్యమని మీరు చెప్తూ మీరు చేసిన అధికార దుర్వినియోగానికి దౌర్జన్యానికి మీరు చట్టబద్ధతని చెప్పుకుంటారా? మున్సిపాలిటీ మాన్యువల్ అంటే మున్సిపాలిటీ యాక్ట్ పడాల రామారెడ్డి రాసింది. పడాల రామారెడ్డి అంటే నీ మాదిరిగా నా మాదిరిగా చదువు లేని వాళ్ళు అనుకుంటామేమో, అంటే నీకంటే నేను ఎక్కువే చదివింది, మళ్ళీ ఇద్దరు ఒకటేసారి కట్టేస్తాను, చాలా తెలివంతు నేను, నేను నీకంటే ఎక్కువ చదివినే. ఈయనకు లా కాలేజీలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఈయన చెప్పింది రాసింది. ఆంధ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ మున్సిపాలిటీలు ఉన్నాయో ప్రతి చోట ఈ బుక్కులు ఉన్నాయి. దీంట్లో చూపించు, నువ్వు నిన్న ఫిఫ్టీ వన్ ఏదో అంటున్నావు కదా, దాన్ని చూపించు. మొత్తం ఏడు వందల ఇరవై పేజీలు ఉన్నాయి దీంట్లో. ఈ ఏడు వందల ఇరవై పేజీల్లో ఒక్కచోట చూపించు మేము చేసింది చట్టబద్ధత కా కాదని ఒక్కచోట చూపించు. చదువుతా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా మీకోసం. వాయిదా ప్రతిపాదన. సమావేశము జరుగుచున్న సమయమున నిలిపివేయుటకు గాని నిరంకుశముగా నిర్ణయం తీసుకొనుటకు గాని వీలు లేదు. కానీ పది ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తేదీ ఎంఏ నెంబర్ ఐదు వందల ఎనభై నాలుగుల ద్వారా జారీ చేయబడిన సమావేశపు కార్యక్రమము జరుపుటకు గురించి నియమావళిలోని రూలు మూడు క్రింద పరి అయిన కారణములను వ్రాతమూలకముగా నమోదు చేసి కౌన్సిల్ యొక్క ఏ సమావేశమునైనా చైర్మన్ వాయిదా వేయవచ్చును. మళ్ళీ చెబుతాజున్నా, సమావేశము జరుగుచున్న సమయమున నిలిపివేయుటకు గాని నిరంకుశముగా నిర్ణయం తీసుకొనుటకు గాని వీలు లేదు. కానీ పది ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తేదీ ఎంఏ నెంబర్ ఐదు వందల ఎనభై నాలుగు గల ద్వారా జారీ చేయబడిన సమావేశపు కార్యక్రమము జరుపుటను గురించి నియమావళిలోని రూలు క్రింద సరి అయిన కారణములను వ్రాతమూలకముగా నమోదు చేసి కౌన్సిల్ యొక్క ఏ సమావేశమునైనా చైర్మన్ వాయిదా వేయవచ్చును. అర్థమైందా ముక్తార్ గారు? రాతమూలకంగా తెలియజేసిన తర్వాతనే మేము బడ్జెట్ సమావేశం ముగించుకొని వాయిదా వేశాం. మళ్ళీ ఇంకోటి అన్నారు, మినిట్స్ బుక్లో రాశారా అని. మేము వాయిదా వేసిన తర్వాత మినిట్స్ బుక్ కిందికి తీసుకురమ్మని చెప్తే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మీ పార్టీకి సంబంధించిన పెద్ద నాయకుడు వరదారెడ్డి గారు కమిషనర్ను నానాబూతులు తిట్టాడండి. ఎక్కడ తీసుకుపోతారు మీరు మినిట్స్ బుక్ అని చెప్పి మేము సీసీని పిలిచి అడిగితే సీసీ కమిషనర్ గారి మీద చెప్పారు. కమిషనర్కి మేము ఫోన్ చేస్తే నేను తేలేని పరిస్థితి, ఇక్కడ చాలా అల్లరికల్లోరంగా ఉంది, నన్ను ఎట్టంటే మాట్లాడుతున్నారు అని కూడా చెప్పుకోవడం జరిగింది. ఇంకా కౌన్సిలర్లో మీ కౌన్సిలర్కి సంబంధించిన సభ్యులు కమిషనర్ను అధికారులను ఏ రకంగా తిట్టింది అవన్నీ చెప్పాలనా అవన్నీ చెప్పాలనా అలా మాకు చెప్తా దౌర్జన్యము, అహంకారము, ఏంటి మాటలు? మేము దౌర్జన్యాలు చేయము, అహంకార వైఖరితో ఉండము. ఎప్పటికీ ప్రజల మన్ననలు పొందుతూ ఉంటాం, ప్రజల గుండెల్లో మేము ఉంటాం. మేము, మా పార్టీ, మా నాయకుడు. మీరైతే ప్రజల మన్ననలు పొందరు, ప్రజల గుండెల్లో ఉండరు. మీరు ఓన్లీ ఈవీఎం బాక్సులను నమ్ముకున్నారు. అదే నమ్ముకుని పప్పం గడపండి. ఒకరోజు కాలం వస్తుంది, ప్రజలు వేసే ఓటుతో మీ ఈవీఎం బాక్సులు కూడా బద్దలవుతాయి. ఇది రాసి పెట్టుకోండి. సెలవు.